కూర్మావతారమై కుధరంబు క్రిందను కోర్కెతో నుండవా కొమరు మిగులా, వరహావతారమై వన భూములను జొచ్చి శిక్షింపవా హిరణ్యాక్షునపుడు, నరసింహమూర్తివై నరభోజను హిరణ్యకశిపుని దృంపవా క్రాంతి మీరా, వామన రూపమై వసుధలో బలి చక్రవర్తి నణంపవా వైరమూని. ఇట్టి పనులెల్ల జేయగా నెవరికిని తగును నరసింహ నీకెగా తగునుగాక. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆభరణములచే ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ